సుప్రీంకోర్టు రంగంలోకి దిగడంతో ఎలక్టోరల్ బాండ్ల బండారం బద్దలైంది. ఎలక్టోరల్ బాండ్లలో ప్రయోజనం పొందిన రాజకీయ పార్టీల వివరాలు వెల్లడి కావడంతో సంచలనం కలిగింది. అవినీతికి వ్యతిరేకంగా బడా ప్రవచనాలు చెప్పే పెద్దలందరూ బాండ్లు కొని చేతులకు మట్టి అంటించుకున్న వారే. కాషాయం పార్టీతో సహా అన్ని పార్టీలు బాండ్ల కొనుగోలు చేసి అయినకాడికి దండుకున్నాయి. వందల కోట్ల సొమ్ము చేసుకున్నాయి. ఐదేళ్లలో దాదాపు ఇరవై రెండు రెండు వందల పదిహేడు ఎలక్టోరల్ బాండ్లను పార్టీలు సొమ్ము చేసుకున్నాయి. సింహభాగం బీజేపీదే కావడం విశేషం.
సుప్రీంకోర్టు బాండ్లకు సంబంధించి ఏ పార్టీ ఎన్ని బాండ్లను ఎప్పుడు కొంది, ఏ పార్టీకి విరాళంగా ఇచ్చిందో తేదీలతో సహా పూర్తి వివరాలు అన్ని నెంబర్లతో సహా ఎన్నికల కమిషన్ సమర్పించాలని ఆదేశించడంతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎన్నికల కమిషన్కు వివరాలు అందజేసింది. ఆ వివరాల ప్రకారం మొత్తం ఐదేళ్లలో ఇరవై రెండు వేల రెండు వందల పదిహేడు ఎలక్టోరల్ బాండ్లు విడుదల కాగా ఇరవై రెండు వేల ముప్పై బాండ్లను పార్టీలు సొమ్ము చేసుకున్నాయి. మిగతా బాండ్లు కాలదోషం పట్టడంతో పీఎం సహాయ నిధికి జమ చేశారు. ఐదేళ్లలో మొత్తం విడుదలైన బాండ్లు విలువ పదహారు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు. వీటిలో పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల విలువైన బాండ్లను వివిధ సంస్థలు, వ్యక్తులు కొనుగోలు చేసినట్లు డేటాలో పేర్కొన్నారు. ఎస్బీఐ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేను వరకు బాండ్లకు సంబంధించిన డేటాను ఎన్నికల కమిషన్కి ఇచ్చింది. ఎలక్టోరల్ బాండ్ల రూపంలో లబ్ధి పొందని రాజకీయ పార్టీ దాదాపు లేనట్టే. ఎలక్టోరల్ బాండ్ల రూపంలో అత్యధికంగా నిధులు అందుకున్న రాజకీయ పార్టీలో బీజేపీదే అగ్రస్థానం. భారతీయ జనతా పార్టీ ఎనిమిది వేల ఆరు వందల ముప్పై మూడు బాండ్ల రూపంలో ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులు పొందింది. తరువాత స్థానంలో మమతా బెనర్జీకి చెందిన తృణమూల్ కాంగ్రెస్ ఉంది. తృణమూల్ ఒక వెయ్యి మూడు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలను బాండ్ల రూపంలో పొందింది. కాంగ్రెస్ మూడు వేల నూట నలభై ఆరు బాండ్ల రూపంలో ఒక వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు సేకరించింది. ఈ విషయంలో తెలంగాణ కూడా ఏం వెనక్కి తగ్గలేదు. బీఆర్ఎస్ పార్టీ బాండ్ రూపంలో ఒక వెయ్యి మూడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు సేకరించింది. బీజేడీ తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు, డీఎంకే ఆరు వందల యాభై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు, సమాజ్వాదీ పార్టీ పద్నాలుగు కోట్ల ఐదు లక్షల విలువైన బాండ్లు పొందాయి. ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీ నాలుగు వందల నలభై రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు, టీడీపీ నూట ఎనభై ఒక్క కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు విలువైన బాండ్లు పొందాయి. ఆల్ ఇండియా అన్నా డీఎంకే కూడా ఆరు కోట్ల ఐదు లక్షల రూపాయల బాండ్లను నగదు చేసుకుంది. నేషనల్ కాన్ఫరెన్స్ యాభై లక్షల రూపాయలు మాత్రమే బాండ్ల రూపంలో లబ్ధి పొందింది. శివసేన నూట యాభై తొమ్మిది కోట్లు, ఆర్జేడీ డెబ్బై రెండు కోట్ల రూపాయలు, పవన్ కళ్యాణ్ కు చెందిన జనసేన కూడా ఇరవై ఒక్క కోట్ల రూపాయల మేరకు నిధులు అందుకుంది. Bahujan Samaj party, C P I, C P M, M I M పార్టీలు ఎలాంటి లబ్ధి పొందలేదు.
ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేసిన బడా కార్పొరేట్ కంపెనీల వివరాలు ఇంకా గోప్యంగానే ఉన్నాయి. ఫ్యూచర్ గేమింగ్ అండ్ హోటల్స్ సంస్థ ఒక వెయ్యి మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల మేరకు బాండ్లు కొనుగోలు చేస్తే ఒక్క నెలలోనే షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ నలభై కోట్ల రూపాయల మేరకు బాండ్లు సేకరించింది. ఇక క్విక్ సప్లై చైన్ నాలుగు వందల పది కోట్ల రూపాయల విలువైన బాండ్లు, వేదాంత సంస్థ నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన బాండ్లు కొనుగోలు చేశాయి.